హరే కృష్ణ. మీకు అద్భుతం చూపిస్తాను చూడండి. బీహార్లో విష్ణు యొక్క పాదం ఉండేటువంటి స్థలం ఇది. విష్ణు గయా అంటారు, గయా క్షేత్రం. గయాసురుడు అనేటువంటి రాక్షసుడు తపస్సు చేస్తే విష్ణువు ప్రత్యక్షమై వాడి కోరిక తీర్చడం కోసం ఆయన పాదాన్ని ఇక్కడ పెట్టారు. ఆ పాదాన్ని దర్శనం చేసాం, స్పర్శనం చేసాం. ఈ పైకి ఎక్కాలి నువ్వు, అది ఇక్కడ వదిలి ఆడికిచ్చేయాలి. రెడీ. సో సో ఈ విష్ణు పాదానికి ఎప్పుడో వందల వేల సంవత్సరాల క్రితం కట్టిన గుడి ఇది. మా భాగ్యవశాన అంత దూరం ఉండి కనపడదు. మా భాగ్యవశాన స్పర్శన దర్శన తులసితో జలాభిషేకం కూడా చేయగలిగాం. ఇక్కడంతా పితృతర్పణాలు, ఇది మహాలయ పక్షాలు కదా చూడండి, అక్కడ పితృతర్పణాలు ఇస్తున్నారు. ఇలా ఎప్పుడూ నిరంతరం జరుగుద్ది, కానీ మహాలయ పక్షాలు కాబట్టి ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఏర్పాట్లు బీహార్ ప్రభుత్వం బాగా చేసింది, శుభ్రంగా ఉంది. లోపల కూడా కాసేపు కూర్చుని విష్ణు సహస్రనామం చదువుకుని మళ్ళీ అక్కడ అమ్మవారి దగ్గర పూర్తి చేసి వచ్చాము. మన పూర్వీకులు, మన పితరులు వారు ఏ ఏ లోకాల్లో ఉన్నారో, అసలు శరీరం లేకుండా బాధపడుతున్నారో తెలియదు. కాబట్టి రండి, అక్కడ రాములు వారు ఉన్నారు, రండి, అది ఎత్తుకో అదా బాగుంది. ఇవన్నీ తొక్కచ్చు, తొక్కకూడదు, ఏమి శంకర చూసావా? ఇదిగో సీతారామచంద్రమూర్తి భగవానికి. ఈ గుళ్ళోనే అలా రాముని పెట్టుకున్నారు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమః. మంగళం కోసలేంద్రామణి వేద వేదాంత రూపాయ శోకాయ మంగళం. గుర్తుపెట్టుకోండి, ఇలాగా మనం ఏదైనా దేవాలయానికి వస్తే కేవలం దండమే అని ఆగిపోకండి. ఒరే ఆయన ఎక్కడున్నారు, నువ్వు ఇలా వచ్చావు, పో పో వెళ్ళు, వెళ్తున్నావు అని చెప్పు, నువ్వు అక్కడే ఉండు, పో. మనం ఇలా దేవాలయానికి వచ్చినప్పుడు కేవలం దండం పెట్టుకుని వచ్చేయడమే కాకుండా చదువుకోవాలి, వినాలి, జపం చేయాలి. ఒకటికి వెయ్యి రెట్లు ఫలం. విష్ణు సహస్రనామం చదువుకోండి, మాకు రావండి ఇలా కేవలం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బాగా గుర్తుపెట్టుకోండి. ఆశోషయ కేశవ కీర్తనం. ఈ కలియుగంలో భగవన్నామం తప్ప మరోటి ఏది రక్షించదు. ఇవన్నీ చేయాలి కర్మకాండ, కానీ భగవన్నామం ఆశోష అంటే నీరసం వచ్చేయాలి.
నీరసం వచ్చేంత బాగా భగవన్నామం చేయాలి, చేయండి. పితృదేవతలు తరించాలి. అందుకని ఇలాంటి చోటకు వచ్చి పిండ పిండ ప్రదానాలు చేయండి. కానీ ఎక్కడున్నా భగవన్నామం చేయండి. ఈ పితృపక్షాల్లో ఇది మొదటి రోజు. చివరిలో ఈ మహాలయ అమావాస్య వస్తుంది. ఆ రోజున అది ఏ వాళ్ళ తిథితో సంబంధం లేకుండా జలోదకాలు లేదా పిండ ప్రదానాలు, ఎవరెవరి పేర్లు, ఎవరెవరు ఎంత పూర్వీకులు, స్నేహితులు, బంధువులు ఎవరుంటే వాళ్ళందరి పేరున చేయండి, మంచిది. కానీ మళ్ళీ ఏ జన్మలో పుడతామో మనకు తెలియదు కదా, మనం పునర్జన్మ నమ్మే వాళ్ళం కాబట్టి ఈ వ్యవస్థ మనకి పెద్దలు పెట్టారు. ఆ నమ్మకంతో ఉద్ధరింపబడాలని ఇంత దూరం వచ్చాము. మేము ఒకరినాళ్ళు ఆరు వందల మంది వచ్చాము. రామచంద్రమూర్తి ఉన్నాడు, ఆయన ఉద్ధరిస్తాడు. ఆయనే విష్ణువు కదండి. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము చలగి వసుద గొలిచిన నీ పాదము బలితల మోపిన పాదము. లోపల ఎలా ఉంటుందో తెలియదు కదా మీకు. అదిగో ఆ పాదం, అదిగో లోపల అలా ఉంటుంది. లోపల అలా గుండ్రంగా ఉంది కదా, అందులోనే విష్ణువు పాదం ఉంది. తలక గగనము తన్నిన పాదము, తలక గగనము, జూమ్ చేయి, తలక గగనము తన్నిన పాదము బలరిపుగాచిన పాదము బ్రహ్మ కడిగిన పాదము, కామిని పాదము కడిగిన పాదము పాముతల నిడిన పాదము, కామిని పాపము కడిగిన పాదము పాము తల నిడిన పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికడి పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికడి పాదము, పామిని తురగపు పాదము, పామిని తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పరమయోగులకు పరిపరి విధముల పరవసగెడి నీ పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము. గోవిందా, జయ విష్ణు భగవాన్ కి. అదే.